ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో అంశము ఆక్రందన. క్రీస్తు ప్రభుని యొక్క ఆక్రందన గెత్సేమని తోటలో. మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయంలో మనం గమనిస్తే ముప్పై ఆరో వచనం నుంచి ఆ యొక్క గెత్సేమని తోట ఆ యొక్క సంఘటనను మనం చూసుకుంటే మూడు సార్లు ప్రార్థన చేసి ఉన్నారని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. మూడు సంపూర్ణతకు ఇదిగో చిహ్నము. మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము, ఇరవై ఆరవ అధ్యాయం నలభై రెండవ వచనము, ఇరవై ఆరవ అధ్యాయం నలభై నాలుగవ వచనము. ఆయన మరి కొంత దూరం వెళ్ళి నేలపై సాగిలపడి, ఓ తండ్రి, సాధ్యమైన ఎడల ఈ పాత్రను నా నుండి తొలగిపోనిమ్ము, అయినా నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని ప్రార్థించెను. మరలా ఆయన రెండవ మారు వెళ్ళి, ఓ తండ్రి, నేను పానము చేసిననే తప్ప ఈ పాత్ర నా నుండి తొలగిపోవ సాధ్యము కాని ఎడల నీ చిత్తము నెరవేరనిమ్ము అని ప్రార్థించి. నలభై నాలుగవ వచనము, ఆయన మరలా వారిని వీడి కొంత దూరము వెళ్ళి మూడవ మారు కూడా అట్లే ప్రార్థించెను. మూడు సార్లు ప్రార్థించి ఉన్నారని మనకి వాక్యము తెలియచేస్తూ ఉంది. సంపూర్ణ మానవత్వానికి సూచనగా ప్రభు తన యొక్క ఆక్రందనను, తన యొక్క ప్రార్థనను, తన యొక్క ఉద్దేశాన్ని తండ్రి దేవునికి తెలియచేస్తూ ఉన్నారు. కష్టాలలో, శ్రమలలో ప్రార్థన చేయడం ప్రార్థన చేయడం అంత సులువు కాదు. ఎందుకోసమంటే మనం అనుకుంటాం, నాకే ఎందుకు ఈ యొక్క కష్టాలు రావాలి, దేవుడు నన్ను విడిచిపెట్టాడు కాబట్టే ఇదిగో నేను ఈ యొక్క కష్టాలను అనుభవిస్తూ ఉన్నాను, నన్ను విడిచిపెట్టిన దేవునికి దేవుణ్ణి నేను ఎందుకు ప్రార్థించాలి, ఇంకెందుకు ప్రార్థించాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరైతే సంపూర్ణ విశ్వాసము, నమ్మకము కలిగి ఉంటారో వారే కొనసాగించగలరు, ప్రార్థనను చేయగలరు. క్రీస్తు ప్రభు అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు తండ్రి దేవుని యందు. కాబట్టి ఇక్కడ కూడా ఇక ప్రార్థనలో కూడా పెద్ద సంఘర్షణ జరుగుతూ ఉంది. దైవ చిత్తానికి మానవ చిత్తానికి సంఘర్షణ. క్రీస్తు ప్రభు మొదటగా తన యొక్క ఉద్దేశాన్ని, తన యొక్క చిత్తాన్ని తెలియజేస్తూ, ఇదిగో ఈ యొక్క పాత్రను నా నుండి తొలగించు అని తెలియచేస్తున్నాడు. కష్టాలలో మనము కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభువా ఇదిగో యొక్క బాధలను తొలగించు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ప్రభు అదనంగా ఇదిగో జత చేస్తూ అంటున్నారు, ఇదిగో నా యొక్క చిత్తము కాదు, నా యొక్క సుఖ సంతోషాలు నేను చూసుకోను, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి యొక్క చిత్తానికి సమ్మతిని ప్రభు తెలియచేస్తున్నారు. ఆనాడు తల్లి మరియమ్మ ఏ విధంగానైతే నీ యొక్క వాక్యము ప్రకారం నాకు జరుగునుగాక, నీ యొక్క చిత్తము ప్రకారం నాకు జరుగునుగాక అని తన యొక్క సమ్మతిని తెలియజేసిందో, క్రీస్తు ప్రభు యొక్క సందర్భంలో తెలియజేస్తున్నారు, నీ యొక్క చిత్తము ప్రకారమే నాకు జరుగునుగాక. ఎందుకోసమంటే నీ చిత్తము గొప్పది, నీ యొక్క చిత్తము రక్షణ చిత్తము, అది రక్షణ కార్యము. ఇదిగో నా కోసం చూసుకుంటున్నాను నేను, కానీ నీవు నీ యొక్క చిత్తము సకల మానవాళి కోసం అందరికీ ఉపయోగపడేది అని ప్రభు గుర్తించి ఉన్నారు. తన యొక్క విధేయతను చూపించి ఉన్నారు, తన యొక్క విశ్వాసాన్ని చూపించి ఉన్నారు, దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో హెబ్రీయులకు రాసిన లేఖలో ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూస్తే, తాను దేవుని పుత్రుడై ఉండి కూడా తాను పొందిన బాధల వలన విధేయుడై ఉండుటను ఆయన అభ్యసించెను అని తన శ్రమలలో విధేయతను చూపించి ఉన్నారు క్రీస్తు ప్రభు. దేవుని యొక్క చిత్తానికి అవును, ఎస్ అని చెప్పి ఉన్నారు. ఇక శ్రమలు మరణానికి ఎస్ అవును అని చెప్పి ఉన్నారు. తన యొక్క సమ్మతిని వెల్లడి వెల్లడి చేసి ఉన్నారు. దేవుని యొక్క తండ్రి దేవుని యొక్క ఎడబాటుకు కూడా అవును అని చెప్పి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుల, ఆ యొక్క చీకటి రాత్రిలో ఆ యొక్క ఆవేదనలో విధేయత చూపించి ఉన్నారు, సమ్మతిని తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుల, దానికి ఫలితమే మనము పొందినటువంటి రక్షణ. క్రీస్తు ప్రభుని యొక్క ఇదిగో ఆవేదన.